బుద్ధ సత్యవాన గారి అధ్యక్షతన ఏర్పాటు చేసినటువంటి బీసీ మేధావుల చర్చా వేదిక కార్యక్రమ ముఖ్య అతిథులు, మరి బీసీల ఆశా జ్యోతి, బీసీలకు అన్ని అందించి ఇంకొకటి మాత్రం పెండింగ్ ఉంచినటువంటి మన నేత, మరి అది కూడా సాకారం చేసేటటువంటి కార్యాచరణ సిద్ధం చేయాలని అన్నగారికి విజ్ఞప్తి చేస్తూ, ఈ వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలు, అదేవిధంగా వేదిక ముందు ఉండబడినటువంటి బీసీ కుటుంబ సభ్యులందరికీ, పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున బీసీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ మనం ఏదైతే కొన్ని అంశాలు పెట్టుకున్నామో వాటి మీదనే చర్చ చేయాలని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మరి అందరూ వీటి గురించి మాట్లాడటం జరుగుతూ ఉంది. ఇప్పుడే నేను ఇంకా నేను వేరే మాట్లాడదాం అనుకున్నా, సత్యమన్న మాట్లాడినాక నా టాపిక్ డైవర్ట్ అవుతూ ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మన మంత్రివర్యులు, మరి మన బీసీ కుటుంబ సభ్యులు పొన్నం ప్రభాకర్ గారు పిలిచి, మరి మీరు ఈ దీని మీద ఏదైతే సజెషన్ ఇవ్వాలనుకుంటారో అన్నగారు ఆధ్వర్యంలో ఏమని అంటారు కాబట్టి మన అందరి లక్ష్యం కూడా మరి నిజంగా పెద్దలు ఇంతకుముందు చాలామంది మాట్లాడారు, దఫాల వారీగా బీసీలను మోసం చేస్తూ వాళ్ళు రాజకీయ అధికారాన్ని అందుకుంటూ మరి పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి డెబ్బై ఐదేళ్ళు దాటిపోయింది మనం ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి, మరి రాష్ట్ర జనాభాలో సగానికి పైనే మొదటి నుంచి కూడా ఉంటా ఉన్నాం. మరి అయినప్పటికీ కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు ఒక్క నాయకుడు మాత్రమే తయారు కాగలిగిండు. మాకు చదువు అందుతలేదు, స్కాలర్షిప్ అందుతలేదు, ఆ చట్టం ప్రకారం మాకు చదువు ఈ ప్రభుత్వాలు వేయాలి, తిండి ఈ ప్రభుత్వాలు పెట్టాలి అనేటటువంటి జ్ఞానాన్ని నేర్చుకుండు కాబట్టి మరి ఇంతమందిని ఇవాళ మాట్లాడేటటువంటి స్థాయికి తీసుకురాగలిగిండు కాబట్టి మరి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు మనం అందరం కూడా తయారై ఉన్నాం వారి భిక్షతోని, వారి జ్ఞానంతోని. మరి ఇంకా కూడా ఈ ప్రభుత్వాలు చేపడుతున్నటువంటి కుట్రలకు బలి కావాల్సినటువంటి అవసరం లేదనేటటువంటి వాస్తవాన్ని మరి మనం అందరం కూడా ఈ వేదిక ద్వారా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే చిన్న ఎగ్జాంపుల్, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇక్కడ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరున్నా ఇది ఇక్కడికి లోపలికి వచ్చేంత వరకే మనకు పార్టీలు ఉండాలి, లోపలికి వచ్చిన తర్వాత బీసీ కుటుంబ సభ్యులమే. అట్లా ఎవరైనా ఫీల్ అవుతా అంటే నాకు పెద్ద ఇబ్బంది కూడా ఏం లేదు, అన్నగారికి అయితే అది కూడా ఉండదు అనుకుంటా. మనందరం మన జాతి బిడ్డలు ప్రాణత్యాగాలు చేస్తే వచ్చిన తెలంగాణ రాష్ట్రం.
తెలంగాణ వచ్చిన రాష్ట్రంలో పది సంవత్సరాల అధికారాన్ని అందించింది కూడా మనమే. కనీసం తెలంగాణ కోసం బలిదానం అయినటువంటి కుటుంబాన్ని కూడా ఆదుకున్నటువంటి చరిత్ర లేని ఈ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ బీసీలందరూ ఖాళీ చేసిపోతారేమో అనేటటువంటి వాతావరణం ఏర్పడగానే ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయింది, ఇక లేవదు, ఇక అది లేచేది కాదు అని అంటున్నటువంటి తరుణంలో మరి వాళ్ళ పుణ్యానికి దొరికినటువంటి బీసీల యొక్క వాదాన్ని ఎత్తుకొని ఆమె రోడ్డు మీదకి వచ్చి అలా బీసీలకు ఇది జరగాలి అది జరగాలి అంటుంది. ఇది కుట్రరా కాదా? మరి మనం పసిగట్టాల్సినటువంటి అవసరం ఉంది,
హండ్రెడ్ పర్సెంట్ కుట్రనే అది.
అంతే కదా. అయితే రెండవది, బీజేపీ పార్టీలు ఈ రాష్ట్రంలో బీసీలకు దైవంగా భావించేటటువంటి నాయకుడు, మరి బీసీలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇవాళ నేను తెల్లబట్టలు వేసుకొని ఇక్కడ నిలబడ్డా అంటే దానికి ఆర్ కృష్ణన్న కారణం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ చెప్పుకునేటటువంటిది అదే. అలాంటి సెంటిమెంట్ నాయకులు తీసుకొని వచ్చి అలా రాజ్యసభ ఇచ్చారు. సంతోషించాలి, మన జాతి బిడ్డకు మన అందరికీ సంబంధించినటువంటి వ్యక్తిని ఒక ఉన్నతమైనటువంటి రాజ్యసభ ఇచ్చి గౌరవిస్తారు కాబట్టి. కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని అనుభవించింది, కానీ వాళ్ళ కనపడలే. ఇవాళ ఈ ప్రాంతం నుండి తరిమేయబడుతున్నటువంటి సందర్భంలో మళ్ళీ బీసీ వాదాన్ని ఎత్తుకొని మరి మేము చేస్తున్నామని చెప్పి ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కాపాడుకునేటటువంటి ముసుగులో మరి వాళ్ళ బీసీలను తగ్గించి ఓన్లీ ఓసీలే మాత్రమే, ఎందుకంటే ఒక్కొక్కరు కుటుంబంలో నలుగురు అంటారు వాళ్ళు, మనమే ఒక్కొక్కరు కూడా కనట్లే. ఇంతటి దుర్మార్గమైనటువంటి లెక్కలు చూపిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరి ఈ పార్టీలన్నింటినీ కూడా దయచేసి అన్నగారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మనం చేయి దాస్తే మనకి ఏది కూడా సాధ్యం కాదు, ఏది కూడా ఇవ్వరు. ఎందుకంటే ఇవాళ అక్కడ ఉన్నటువంటి మన నాయకులు కూడా గట్టిగా మాట్లాడితే రేపు నాకు బీఫామ్ ఇస్తారో ఏరో, మరి బీసీ సమాజం అంతా కూడా బీఫామ్లకు అలవాటై ఓట్లు వేస్తా ఉన్నారు కాబట్టి మరి నాకు బీఫామ్ రాకపోతే మేము గెలవమనేటటువంటి పరిస్థితి నిజం కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉంది. కాబట్టి దయచేసి సోదరులందరికీ కూడా నా విజ్ఞప్తి, ఇక్కడ ఉండబడినటువంటి బీసీ సంఘాలన్నింటినీ కూడా ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో మరి ఐక్య ఫ్రంట్గా ఏర్పాటు చేసి అల్టిమేటం జారీ చేయాలి తప్ప భిక్షాందేహి అని అడుక్కునేటటువంటి పరిస్థితి నుంచి డెబ్బై ఐదేళ్ల తర్వాత అయినా మనం రోడ్డుకెక్కి మరి అలా మనకు ఏదైతే తెలంగాణ ఉద్యమం ఉందో అదే ఇవాళ మనకు ఆదర్శం. ఇవాళ కేసీఆర్ గారు సరే మనకు శత్రువు కావచ్చు, మన జాతిని వంచవచ్చు, కానీ ఆ యొక్క ఉద్యమ పంద ఏదైతే అందరూ ఉండి మనం నడిపించడం, ఇక్కడ ఉన్నటువంటి మేధావులందరూ కూడా ఆ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉండరు. కాబట్టి ఆ ఉద్యమాన్ని మనం మరి ఆదర్శంగా తీసుకొని మన ఉద్యమ కార్యాచరణ ప్రకటించకపోతే ఇంకా కూడా వాళ్ళు ఏదో ఇవ్వమంటారు, ఇస్తాం, ఇచ్చుడు లేదు. ఎందుకంటే ఈ రెండు మూడు రోజుల నోటిఫికేషన్ వచ్చిందంటే మళ్ళీ ఎవరి పోరాటం వాళ్ళు చేయాలి, ఎవరి ఊర్లలో వాళ్ళు తిరగాలి. కాబట్టి ఇది జరిగేది కాదు. దయచేసి ఆర్ కృష్ణ అని చెప్తాను. ఎందుకంటే సరే ఇవాళ మేము వాస్తవంగా ముప్పై నలభై ఏళ్ళ పైచిలకు అన్న ఉద్యమాలు చేస్తూ ఉండు, మేము అన్ని పార్టీలలో ఉండి పనిచేసి ఆ అగ్రవర్ణ నాయకుల దగ్గర మరి అనేక రకాల సేవలు చేసినప్పటికీ కూడా అంతిమంగా మనకి ఏదైనా అవకాశం వస్తుందంటే తెలుగులోనే ఏ రకమైనటువంటి అణచివేతలు చేస్తారో గమనించి మరి సావు రేవో తేల్చుకోవడానికి రోడ్డు ఎక్కినాం. మేము వచ్చిన తర్వాత కూడా చూస్తా ఉన్నాం, ఇంకా కూడా అదే వైఖరి జరుగుతూ ఉంది. కాబట్టి మరి మనం అందరం కూడా ఏదైతే బీసీలం ఇవాళ జట్టు కట్టి ఇంతమంది మనం ఉంటే ఇవాళ తప్పుల తడకని తెలిసిన తర్వాత కూడా కనీసం రోడ్డు ఎక్కలే. నేను కృష్ణకి ఏం చెప్తున్నా అంటే వాళ్ళకి ఇచ్చేటటువంటి వివరణ ఇవ్వండి, మీ డిమాండ్స్ ఏమేమి ఉంటాయి ఇక్కడ ఉన్నటువంటి మేధావులు అందరం కలిసి రిప్రజెంట్ వాళ్ళు అమలు చేస్తారా చేయాలి. ఇంకోటి ఏంటంటే చట్టం చేయాలి, సెక్షన్ నైన్ ద్వారా. ఇవాళ తమిళనాడులో ఏ రకంగా ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీ టూనో రిజర్వేషన్ అమలు అవుతా ఉంది, అది ఎట్లా అవుతా ఉంది దాని మార్గదర్శకాలు తెలుసుకోండి. ఆ పద్ధతిలో వీళ్ళు అమలు చేస్తారంటే చేయనియండి, డ్రాప్ అయిదాం. కానీ మన ఉద్యమ కార్యాచరణ మాత్రం మనం మొదలు పెట్టకుండా ఇక్కడే కూర్చుంటే, ఎందుకంటే కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇవాళ ఆ పార్టీలన్నీ కూడా ఇవాళ ఇంకోటి ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ మనం ఇక్కడ మీటింగ్ పెడుతున్నాం అనగానే అక్కడ వాళ్ళు ఒక మీటింగ్ పెడతా ఉన్నారు, ఇక్కడ కాంగ్రెస్ ఒక మీటింగ్ పెడుతుంది, బీజేపీ ఒక మీటింగ్ పెడుతుంది. మనందరినీ కూడా ఎక్కడో ఒక పార్టీ ఏదో రకంగా ఎవరినో ఒకరిని ఇంపార్టెంట్ వాళ్ళని వాళ్ళకి అడాప్ట్ చేసుకొని మరి మన ఉద్యమ కార్యాచరణని డిస్టర్బ్ చేసే పరిస్థితిలో ఉంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మేధావులందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే మనం ఇంతమంది అంటే ఏ ఊరికి పోయినా ఏ వాడకు పోయినా నూటికి యాభై పైన మనం ఉన్నాం. ఎస్సీ ఎస్టీలు మనతో కలిసి వస్తారు, ఎనభై శాతానికి వస్తాం. మనం అందులో ఇరవై శాతం రోడ్డు ఎక్కినా మనం మన ముందరికి ఇవాళ ఆర్ కృష్ణ గారికి ఇచ్చిరంటే పుణ్యానికి ఏలే, వాళ్ళకేమో అమ్ముకుంటే వంద కోట్లు రెండు వందల కోట్లు వచ్చేది. ఎందుకు ఇచ్చారు అంటే వందల కోట్ల మంది ఇవాళ ఆర్ కృష్ణ మాట చెప్తే ఆర్ కృష్ణ నిలబడితే మరి ఇవాళ ఆయన మాటని సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితి దేశంలో ఉంది. ఆయన చేసిన పోరాటం ఒక తెలంగాణే కాదు, ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా మన మేలు జరిగినటువంటి వాళ్ళు మేధావులు ఇవాళ అనేక సందర్భాలు చర్చలు చేస్తారు. కాబట్టి ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది కాబట్టి ఇవాళ అక్కడ ఉండగానే అక్కడి నుంచి ఉడబీకి మేమేదో ఇచ్చినట్టు ఉండాలి, ఆ వద్దన్నా ఉండేటటువంటి దాన్ని మేము ఇచ్చినట్టు ఉండాలనేటటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి కాబట్టి వాళ్ళని గౌరవిద్దాం, మనల్ని గౌరవించినందుకు. కానీ మన కార్యాచరణని ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని బీసీ సంఘాలు ఇవాళ ఏంటంటే గల్లీకో బీసీ సంఘం అయిపోయింది, ఎవరి పందా వాళ్ళదే. ఇవాళ హరికృష్ణ వచ్చేటే మీటింగ్ పెట్టినంటే ఇంకొక ఆయన తీసుకొని ఇంకొక ఆయన మీటింగ్ పెట్టిస్తాడు, దీనికి దానికి సంబంధం లేకుండా. అరే డెబ్బై ఐదేళ్ల నుండి ఇదే చేస్తారు కాబట్టి వాళ్ళు, కానీ వాళ్ళు మాత్రం అధికారంలో ఉంటారు. వాళ్ళు ఉన్నది ఎంతమంది, ఊరుకు ముగ్గురు ఉంటారు. ఇవాళ నలభై మూడు మంది నలభై రెండు మంది వాళ్ళు ఎమ్మెల్యేలు అంటే మనకు కొద్దిగానే ఉండాలి కదా.
ఇప్పుడైనా లేకపోతే ఎట్లా అంటున్నాం. ఇవాళ మనం నిజంగా అన్న ఒక ఫ్రంట్ ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉండబడినటువంటి జాతులు ఒక జిల్లాల పది నియోజకవర్గాలు ఉన్నాయి, పది కులాలని ఐడెంటిఫై చేసి అక్కడ పది కులాల నుంచి ఎవరికైతే ఆ ప్రజల మద్దతు ఉంటుందో వాళ్ళని డిజైన్ చేసి తోల్దాం. నీ కాడ పనిచేసినప్పుడు ఆ కులాలన్నీ వచ్చి నీకు పనిచేసి, ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కులాలను పనిచేసి మనమే మనం పంచుకుందాం. నేను ఏమంటున్నంటే ఇక్కడ ఉండబడినటువంటి బీసీ సమాజాన్ని బీ ఫామ్ల నుండి దూరం చేయాలి. అన్న మాట చెప్తే అదే ఏ ఫామ్ కావాలి. మరి ఆ స్థాయికి మనోళ్ళని చైతన్యం చేయవలసినటువంటి అవసరం ఇక్కడ ఉన్న.